ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది madam?
See, movies for women. ఇందులో ఉమెన్ ఎక్కడ భయపడుతున్న ఉమెన్ని చూపించారు. కట్టలు తెంచుకున్నాక ఆ ఉమెన్ ఎట్లా మిగతా ఉమెన్ని రక్షిస్తారు అని చూపించారు. Movies awesome. Parts పార్ట్స్గా తెలుసు. ఇవాళ హోల్ మూవీ అయిపోయిందో చూసాను. So awesome. అందరూ ఎవరి పాత్ర వాళ్ళు చాలా బాగా నిర్వర్తించారు. మనం అంతా కామెడీ పోలీస్ కామెడీ కామెడీ చూస్తాము, కానీ ఒక serious police, serious action, సీరియస్గా ఓరియంటెడ్, ఒక జనాలకి ఒక సేవ చేయాలి, ఒక మంచి సందేశం ఇవ్వాలి, అలాంటివన్నీ మనం ఈ మూవీలో చూడొచ్చు. ఇన్ని మూవీస్ చూసింది ఒక ఎత్తు అయితే, ఇవాళ చూసిన మూవీ ఒక ఎత్తు. There is ఒకటే టైప్ ఆఫ్ మూవీస్ చూస్తున్నాం కదా, ఇది ఒక డిఫరెంట్ మూవీ. ప్రతి ఒక్క ఉమెన్కి కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. నాకు తెలిసినంత వరకు ఇది ఫర్ ఉమెన్. మేబీ దాంట్లో హీరోస్ అంతా ఉంటారు, but women is hero in this movie.
ఓ మంచి మెసేజ్ ఇచ్చారు అనుకోవచ్చా?
100% ఒక మంచి మెసేజ్. నీ పక్కన జరుగుతుంది మౌనంగా భరించకూడదు అన్నది 100%గా దీంట్లో చూపించారు. మనం బయటికి రావాలి, బయట మనం చెప్పాలి, మనకి పోలీస్ సపోర్ట్ ఉంది అని చూపించడానికి ఈ మూవీ.
ఇలాంటి రియల్ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి మేడం?
ఉండొచ్చు, ఉండొచ్చు, మనకి ఎదురు పడవు కానీ ఉండొచ్చు.
ఉండొచ్చు.
పర్టికులర్ సినిమాలో ఏం నచ్చింది?
సినిమాలో నచ్చింది ఏంటి అంటే, హీరో గారు సాగర్ గారు చేసిన ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకి స్టార్టింగ్లో ఏం అర్థం కాదు. తర్వాత ఒక్కొక్కటి రివీల్ అవుతున్న కొద్దీ ఆ విక్రాంత్ అనే పర్సన్ ఆయన బ్రెయిన్ ఎట్లా యూజ్ చేస్తాడు, ఎట్లా సపోర్ట్ చేస్తాడు, ఒక ఉమెన్ ఇన్ ట్రబుల్ ఉన్నప్పుడు ఆ ఉమెన్ని ఎన్ని రకాలుగా, ఒక ఎథికల్ హ్యాకర్ ఉన్నారు, ఆ ఎథికల్ హ్యాకర్ని మనం ఎట్లా యూజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ ఉన్నాయి దీంట్లో. హ్యూమన్ రైట్స్ are చాలా ఇంపార్టెంట్ హ్యూమన్ రైట్స్. అట్లాంటి హ్యూమన్ రైట్స్ని కూడా 101% చాలా బాగా చూపించారు. Because human rights also support చేశారు దీంట్లో. Because of the cause, ఈ cause is nothing but women.
Madam, director గారు ఒక మంచి సందేశాన్ని ఈ సినిమా ద్వారా ఇచ్చారు కదా, ఆయన గురించి ఏమైనా చెప్తారా? ఇటువంటి
డైరెక్టర్ గారు గురించి చెప్పడానికి మూవీ చూస్తే చాలు, సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్రీ స్క్రీన్, ఎవ్రీ దాంట్లో నాకు డైరెక్టర్ కనిపిస్తారు. Because ఆయన ఎఫర్ట్స్ అన్ని దాంట్లో పెట్టారు. అండ్ ఏమి చూపించాలి అనుకున్నది 100%గా చూపించారు.
జనరల్గా ఇటువంటి మంచి మెసేజ్లు ఉన్న సినిమాలు పెద్దగా ఆడవంటారు. దీని సంగతి మీరు ఏంటండి?
ఇది 100% ఆడుతుంది. అండ్ ఇది పోలీస్ మూవీ కంటే ఉమెన్ మూవీ అని మాత్రం 100% చెప్పగలుగుతాను. కాబట్టి ప్రతి ఉమెన్ కనెక్ట్ అవుతుంది ఈ మూవీకి. That is what I want. నా కూతురు తీసుకొని వచ్చి చూసాను. So 100% success.
Ma'am, hero గారు ఎలా చేశారు? ఇంతకుముందు సీరియల్ చేశారు కదా, సో సినిమాలో రాకుండా ఎలా ఉంది అతని పర్ఫార్మెన్స్?
థియేటర్స్ సినిమాలు, సీరియల్స్ అని డిఫరెంట్ ఏం లేదు. Anything is on screen. On స్క్రీన్లో ఎలా ఉండడం అనేది తనకు తెలుసు కాబట్టి డైరెక్టర్ గారు తనకి ఎట్లా కావాలి, మూవీలు ఎట్లా అవసరం అనేది చాలా బాగా మలుచుకున్నారు కాబట్టి 100% తను కూడా తను 100% ఇచ్చారు.
Thank you, thank you.